నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సహాయం చేసిన చేతులను ప్రజలు ఎల్లవేళలా గుర్తించుకుంటారని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. ముధోల్ మండలంలోని సరస్వతీ నగర్లో అన్నా బాహు సాటే జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని మాజీ దివంగత మంత్రి గడ్డెన్న సేవలను స్మరించుకున్నారు. సరస్వతీ నగర్ ఏర్పాటవడానికి కారణం ఆయనేనని గుర్తు చేశారు. ఆకలిస్తే అన్నం పెట్టేవారని, దాహం వేస్తే దప్పిక తీర్చేవారని ప్రజలు గుర్తుంచుకుంటున్నారన్నారు. అలాగే ముప్పై రెండు సంవత్సరాల పాటు నియోజకవర్గాన్ని పాలించి ఆయన చేసిన కొన్ని మంచి పనులను ఎప్పటికీ మర్చిపోరన్నారు.
మన తాలూకాకు ముప్పై రోడ్ ముప్పై రెండు సంవత్సరాలు సేవ చేసిన స్వర్గీయ గడ్డెన్న కాకా గారి పేరు ఇయ్యాల కూడా మనం ఇక్కడ తీసుకుంటున్నామంటే, మనిషి చేసిన పని ఏ పని చేసినా కూడా ఎప్పుడు మరదు. మనకు ఆకలి దాటే ప్యాస్ ప్యాస్ మీద మన మన నీళ్ళు తాగుతామని రోడ్డుతో పోయినప్పుడు ఎవరైనా నీళ్ళు ఇస్తే ఆ రోడ్డుతో పోయేటప్పుడు మనం ఇంట్లో మనం నీళ్ళు తాగినాం, ప్యాస్తోని ఉన్నామని నీళ్ళు తాగినామని చెప్తాం. కానీ అదే కూడా ఇవాళ మేము ఇరవై సంవత్సరాల కింద గడ్డెన్న స్వర్గీయ అయిండు. ఆ కాక పేరు ఇవాళ కూడా మేము తీసుకుంటున్నారంటే వాస్తవంగా ఆయన ఈ స్థాపించిన సరస్వతి నగర్ ఆయన చేత్తోనే. మేము చిన్నప్పుడు ఈ రోజు నుంచి బాసర్ముంగా ఎన్నోసార్లు చూస్తాం, మొత్తం అడవి ప్రాంతం ఇది. బైస మన దేగాం నుంచి ఒక ఆధా కిలోమీటర్ తర్వాత తరోడా దాకా పోయిన దాకా ఇది అడవి ప్రాంతం. ఆ అడవి ప్రాంతంలో వేస్ట్ భూమి ఉంది. ఆ భూమి ఎస్సీ వాళ్ళకి ఎలా, వాళ్ళకి ల్యాండ్ ఎలా, వారు స్వయంగా బలపడాలని మూడున్నర ఎకరాల భూమి ఇచ్చి ఇక్కడ ఇల్లు కట్టించి స్థాపించిన వ్యక్తి ఇలా గడ్డెన్న గారు కాక మనం యాడ్ చేస్తున్నామంటే ఆయనకు రుణపడి ఉన్నామని విలేజ్ అని చెప్తున్నాం.